తర్వాత చేపలు ఎగరడం మొదలుతాయి. చూడండి, ఆల్రెడీ ఎగరడం మొదలయ్యింది. ఇప్పుడు చూడండి గైస్, ఫుల్గా మొత్తం వల మొత్తం ఎగురుతుంది చూడండి. అది కొంచెం మినిమం సుమారు అయ్యి 10 ఒక 20 టన్నులు ఉంటాయి గైస్. చూడండి, అలా ఎగురుతూనే ఉన్నది వీడియో. చూడండి గైస్, చేపలు ఎలా ఎగురుతున్నాయో చూసారు కదా గైస్, చాలా స్పీడ్గా ఎగురుతున్నాయి. అలాగా అన్ని మొత్తం ఆక్సిజన్ ఒకసారి అందుకుంది, ఎందుకంటే ఇప్పుడు దాకా విశాలంగా తిరిగినాయి కదా గైస్, ఇప్పుడు దగ్గరికి వచ్చినప్పటికి ఒకటి అయిపోయినాయి కదా అన్నీ, అందుకే అంత అలా అనిపిస్తుంది. చూడండి గైస్, చూసారు కదా, అలా ఉంటుంది చేపల వేట. చేపలు గుద్దితే చాలా డేంజర్ గైస్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి గైస్ మర్చిపోకుండా. ఇప్పుడు ఆ చేపలను ఎలా ఎక్కిస్తారో చూపిస్తాను చూడండి గైస్. ఏమనుకో చూడండి, ఇంకా పుట్లు లాగుతున్నారు కదా, పుట్ల దగ్గరికి వెళ్తాను నేను నీటిలోని. చూడండి, దగ్గరికి పుట్ల దగ్గరికి వచ్చాను చూడండి, లాగుతున్నారు కదా చూడండి గైస్. ఇప్పుడు పుట్లు అంటే ఈ సింకాల్లోకి లాగుతారు. సింకాలంటే సైజు ఉన్న బట్టి, పెద్ద సైజు అయితే ఆరేళ్ళు వేస్తారు గైస్. అవి ఆ సింకాల్లో వేస్తారు చూడండి, ఎలా లాగుతున్నారో. సింకల్లో లాగడం చూపిస్తాను చూడండి మర్చిపోకుండా. చూడండి గైస్, లాగుతున్నారు కదా చూడండి. ఒక ఇద్దరు లాగుతున్నా కానీ అంత బరువు చేపలు సింకల్లోకి వెళ్ళవు గైస్. చూడండి, సింకల్లోకి వేస్తున్నారు కదా, చాలా కష్టం గైస్. చూడండి మరి మర్చిపోకుండా మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి గైస్. మా కోసం సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి గైస్, ప్లీజ్ ఏమనుకోకండి. వాళ్ళందరి కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అంటే ఒక ఫిషర్మెన్ కోసం లైక్ చేయండి గైస్ మర్చిపోకుండా. చూడండి, కొన్ని రోజులు ఇంకా మీకు బెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి మర్చిపోకుండా. మీకు ఏ చేప గురించి చెప్పాలో కూడా మాకు కామెంట్ చేయండి. ఏ చేప కర్రీ బాగుంటుందో కూడా చెప్తాము. అన్నీ బాగానే ఉంటాయి కానీ మంచిగా ఉన్నది కూడా చెప్తాము. ఏది ఫ్రై చేసుకోవాలో కూడా చెప్తాం. కామెంట్ చేయండి మర్చిపోకుండా. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడు మళ్ళీ లాగేశారు కదా, అలాగే ఒక 5 టైమ్స్ 3 టైమ్స్ లాగుతారు ప్రతిదీ. చివరికి చూడండి, చిన్న చిన్న చేపలన్నీ పోతున్నాయి కదా, చూస్తున్నారు, కనిపిస్తుందా మీ అందరికీ? కనిపిస్తుంది అనుకుంటున్నాను. చూడండి, మీకు ఇప్పుడు అలాగే మళ్ళీ రెండోసారి లాగుతారు చూసారా, మళ్ళీ ఎగురుతున్నాయి చేపలు. అంటే దానికి ఇరికి వచ్చే కొద్దీ చేపలు దగ్గర అయ్యే కొద్దీ ఎగురుతాయి గైస్. ఎందుకంటే విశాలంగా ఉన్న సోపు అది మామూలు నీటిలో ఈదుకుంటుంది కదా. చూడండి గైస్, ఎంత పెద్ద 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 చేపలు గైస్. చూసారు కదా, ఇలాంటివి మీకు ఎలాంటి వీడియోస్ ఎన్ని వీడియోస్ వస్తాయి డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. లాంగ్ వీడియో అయితే వీక్లీ 3-2 అప్లోడ్ చేస్తాం మ్యాక్సిమం. చూడండి గైస్, మీరు మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు ఇప్పటికీ ఎన్ని వీడియోస్ అయినా అప్లోడ్ చేస్తూ ఉంటాం. మీకు నచ్చితేనే చూడండి గైస్, నచ్చకపోతే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి గైస్. నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి గైస్. అంటే అండ్ షేర్ కూడా చేయండి మర్చిపోకుండా. చూడండి, మీకు మీలో రైతు బిడ్డ ఎవరైనా ఉంటే ఒకసారి లైక్ చేయండి గైస్ మర్చిపోకుండా. Thank you.